నాగర్ కర్నూలు జిల్లా గురుకులాలో కొనసాగుతున్న నిర్లక్ష్యం. అచ్చంపేటలోని వెల్దుర్తి బీసీ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థినీలకు మధ్యాహ్నం భోజనం పెట్టడంలో సమయపాలన పాటించడం లేదని, సిబ్బంది సమయానికి భోజనం పెట్టలేదని రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు. ఆర్డీఓ ఆదేశాల మేరకు గురుకులాన్ని సందర్శించిన తహసీల్దార్.
ఆర్డీఓ గారి ఆదేశాలతోటి ఇక్కడికి రావడం జరిగిందండి. అచ్చంపేట ఆర్డీఓ గారి ఆదేశాలతోటి పిల్లలకు భోజనం ఆలస్యంగా పెడుతున్నారు అని ఒక కంప్లైంట్ వచ్చింది. దానివల్ల ఇప్పుడు ఏమంటే ఇక్కడ విజిట్ చేసినాము. అసలు కారణం ఏందని చెప్పేసి ప్రిన్సిపల్, ఇన్ఛార్జ్ వీళ్ళందరినీ కనుక్కోవడం జరిగింది. వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే, యాక్చువల్గా టూ ఫార్టీ టూ ఫిఫ్టీ అయింది అప్పటికి అయిపోయేసరికి. ఇది చాలా కొంత లేటే పిల్లలకు. నేను టైమింగ్స్ ప్రకారం చూస్తే ఇప్పుడు వన్ థర్టీ నుంచి టూ థర్టీ మధ్య వాళ్ళ భోజనము టైమింగ్ ఉన్నది. ఆ టైం కాకుండా కొంత వంట అతను లేట్ చేయడం వల్ల భోజనం లేట్ అయినట్టుంది. అది వాళ్ళ రీజన్ అదే చెప్తున్నారు. వాళ్ళకు గట్టిగా హెచ్చరించడం జరిగింది. ఈ చిన్నపిల్లలు వాళ్ళకు భోజనం లేట్ అయితే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్పినాము. మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయితే వీళ్ళ మీద కఠిన.